మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
తారకరామ కళ్యాణ మండప పునర్నిర్మాణంపై బీవీ రామ్ ఆగ్రహం. విశాఖపట్నం గాజువాక తుంగ్లాంలోని తారకరామ కళ్యాణ మండపం పునర్నిర్మాణ పనులు తక్షణమే ప్రారంభించాలి. లేదంటే ఈ అంశాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తామని తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీ రామ్ హెచ్చరించారు. దివంగత ఎంపీ ఎంవీవీఎస్ మూర్తి ఎన్టీఆర్ అభిమానంతో 1995లో ఈ కళ్యాణ మండపాన్ని నిర్మించారు. కాలక్రమంలో శిథిలావస్థకు చేరడంతో జీవీఎంసీ పునరుద్ధరణ పనులు చేపట్టింది. అయితే టెండర్ పిలిచి పనులు ప్రారంభించిన కొద్ది రోజులకే నిర్మాణాన్ని నిలిపివేయించారని ఆయన ఆరోపించారు. చెరువు ఉందని జీవీఎంసీ అధికారులు పనులకు బ్రేక్ వేశారని, కొత్త సీఈ శివప్రసాద్ రాజు బాధ్యతలు చేపట్టిన తర్వాతే నిర్మాణం నిలిచిపోయిందని బీవీ రామ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, విశాఖ ఎంపీ భరత్ ఈ వ్యవహారంలో జోక్యం చేసుకుని కళ్యాణ మండపం తిరిగి ప్రజలకు అందుబాటులోకి రావడానికి కృషి చేయాలని అన్నారు. లేకపోతే పెద్ద స్థాయిలో ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తెలుగు శక్తి నాయకులు, మాజీ కౌన్సిలర్లు, గ్రామ పెద్దలు, మహిళలు, స్థానిక ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అని చెప్పి ఈరోజు ఒక లేనిపోయిన కుంటి సాకులు చెప్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లోనే 170 నియోజకవర్గాల్లోని ప్రథమ స్థానం నిలిచిన గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలోనే ఇంత అన్యాయం జరుగుతుందంటే ప్రజలు చాలా విచారం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా నేను ఒకటే కోరుతున్నాను, స్థానిక ఎమ్మెల్యే మరియు టీడీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు దృష్టి సారించి మనవి చేస్తున్నాను. ఎందుకంటే మీ నియోజకవర్గంలోనే ఇలాంటివి జరుగుతుంటే మరి రాష్ట్ర అధ్యక్షుడిగా మిగతా నియోజకవర్గాల ప్రజలు ఇంకెంత ఇబ్బంది పడతారో అర్థం చేసుకుని కోరుతున్నాను. ముఖ్యంగా విశాఖ ఎంపీ భరత్ గారిని కూడా మీ తాతగారి ఎంవీఎస్ మూర్తి గారు ఒక సంకల్పం ఆశయంతో నిర్మించిన కళ్యాణ మండపం ఇది. మరి ఆయన మనుషులు ఉన్నా లేకపోయినా వారి సంకల్పం ఆశయాన్ని ముందుకు తీసుకొచ్చే బాధ్యత మన పైన ఉంది. డెఫినెట్గా మీరు కూడా దీనిపైన దృష్టి సారించాలని చెప్పి భరత్ గారిని కోరుతున్నాను. కానీ ఈ విషయాన్ని పరిష్కారం కాని పక్షంలో డెఫినెట్గా ఒక టీం ఏర్పడి చంద్రబాబు దృష్టికి తీసుకెళ్ళబోతున్నాం. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారి ప్రజాప్రభుత్వం, డెఫినెట్గా ఆయన ప్రజలకు ఇబ్బంది పడి కార్యక్రమం ఆయన ఏమీ చేయరు. ఆయన ఒకటే అంటారు, నేను ప్రతి ఇంటికి పెద్ద కొడుకు అని చెప్పి అంటారు. డెఫినెట్గా పెద్ద కొడుకు ఎప్పుడు ప్రజలకి మేలే చేస్తారు తప్ప ఇంటికి అన్యాయం చేయరు. అందువల్ల చంద్రబాబు దృష్టి తీసుకెళ్దాం. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కానీ అధికారులు కానీ చొరవ తీసుకొని పరిష్కారం నుంచి పనులు మొదలు పెడితే పర్వాలేదు. లేని పక్షంలో మాత్రం నేను డెఫినెట్గా మనం శాంతియుత మార్గంగానే మనం చంద్రబాబు తీసుకెళ్ళి ఈ సమస్య పరిష్కారం చూద్దాం. డెఫినెట్గా ఇది తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు పెట్టిన పేరు మీద పెట్టాం తారకరామ కళ్యాణ మండపం. డెఫినెట్గా మరి టీడీపీ వ్యవస్థాపకుడి పేరు మీద పెట్టిందే మనం ఇలా చేస్తే రేపు భావి తరాలకి మనం ఏ మెసేజ్ ఇవ్వబోతున్నాం అని చెప్పి మనం డెఫినెట్ చంద్రబాబు అడుగుదాం. డెఫినెట్గా చంద్రబాబు గారు స్పందించి దీనిపైన డెఫినెట్గా చర్యలు తీసుకుంటారు. మేము ఒకటే కోరుతున్నాం, దీన్ని ఎవరైతే ఆపించారో అలాంటి అధికారులపైన చర్యలు.
డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ఇది ఇక్కడ కావచ్చు, రేపు ఇంకొక, అంటే అధికారులు ప్రభుత్వం మారినా సరే ఇంకా మైండ్ సెట్లు మారలే. డెఫినెట్గా మేము ఒకటే కోరుతున్నాం, అంటే ఈ చెడ్డ పేరు, అధికారులు చేసే చెడ్డ పేరు ప్రభుత్వానికి వస్తుంది. డెఫినెట్గా చంద్రబాబు గారు వెంటనే దీనిపైన ఒక ఎంక్వైరీ కమిషన్ వేసి వెంటనే సమస్య పరిష్కరించాలని కోరుతున్నాం. లేని పక్షంలో మాత్రం ఇది ప్రజా ఆగ్రహంతో ఒక మంచి ప్రజా ఉద్యమం కాబోతుంది. దయచేసి అంతవరకు కాకుండా ప్రజలకు మీ పైన విశ్వాసం ఉంది కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు మా ఇంటి పెద్ద కొడుకుగా ఆదరిస్తారు కాబట్టి మీరు త్వరగా పరిష్కారం కోరుతున్నాం. జై హింద్. కాదు, ఆయన రాష్ట్రానికి కూడా అధ్యక్షుడు. నేను ఒకటే కోరుతున్నాను, అధికారులు చేస్తుంటే వాళ్ళని శిక్షించాల్సింది పోయి మీరు వెంటనే మీ నియోజకవర్గంలో సమస్యని మీరు దృష్టి మనం చేస్తున్నారు. అలాగే విశాఖ ఎంపీ భరత్ గారు, మీ తాతగారైన ఎంవీఎస్ మూర్తి గారు ఒక సంకల్పం చేసిన పని కొనసాగించే బాధ్యత ఒక మనవడిగా, ప్రస్తుతం ఎంపీగా మీ పని మనం చేస్తున్నాను. డెఫినెట్ గా ఈ రోజు ఇక్కడ ప్రజలు ఎవరు ఎవరిని విమర్శించట్లే, శాంతియుతంగానే ఈ సమస్యని సృష్టించిన వాళ్ళని శిక్షించాలని, ముఖ్యంగా అధికారులు ఎవరు అండదండలతో వ్యవహరిస్తున్నారని నిగ్గు తేల్చాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కోరుతున్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నారు, మేము ముఖ్యమంత్రులు కాదు ప్రజాసేవకులు చెప్తున్నారు, ప్రతి ఇంటి పెద్ద కొడుకుని చెప్తున్నారు. సో డెఫినెట్ గా ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ ఇలాంటి తప్పుడు పనులు చేయరు. కానీ ఇక్కడ అధికారులు ఎవరు అండదండలతో చేస్తారనేది మేము ముఖ్యమంత్రి గారు దీనిపైన ఒక స్పెషల్ ఎంక్వైరీ మేము డిమాండ్ చేస్తున్నాం. డెఫినెట్ గా దోషులు ఎవరైనా సరే శిక్షణ కోరుతున్నాం. ఈ కళ్యాణ మండపాన్ని వెంటనే పనులు ప్రారంభించాలని ప్రజలు ఇప్పటికే 3 నెలలు ఆలస్యం చేశారు. ఈవేళ శుభకార్య వివాహాలు జరుగుతున్నాయి. ఇలాంటి కార్యక్రమాల్ని కళ్యాణ మండపాన్ని ఆపడం అనేది చాలా విడ్డూరం. దాన్ని మేము డెఫినెట్ గా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. డెఫినెట్ గా ముఖ్యమంత్రి గారు స్పందించాలి. ఒక మన గ్రామ కమిటీ ప్రజలతో కూడా ఒక టీం వేసుకొని ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్దాం, స్వయంగా కలుద్దాం కూడా. డెఫినెట్ గా ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి డెఫినెట్ గా న్యాయం చేస్తారు తప్ప ఇది ప్రజా ప్రభుత్వమే తప్ప ఇంకొక మనం చేస్తాను.